Siddipet జిల్లా బూరుగుపల్లి గ్రామ శివారులో చిరుత పిల్లల కలకలం రేపింది. సమాచారం అందుకున్న Siddipet deputy forest range officer Burugupalli గ్రామానికి చేరుకుని పులి అడుగుజాడలను గాలించారు. రాత్రి సమయం కావడంతో ఫారెస్ట్ అధికారులకు ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు. ఓ రైతు వ్యవసాయ క్షేత్రం వద్ద చిరుతతో పాటు రెండు పిల్లలను చూసినట్లు తమకు గ్రామస్తులు సమాచారం ఇచ్చారని Siddipet deputy forest range officer Padma తెలిపారు. చిరుత కనిపించిన ప్రాంతంలో బోను ఏర్పాటు చేయడంతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు.
పోతున్నాయి, లోపలికి పోతున్నాయి.
ఎన్ని గంటలకమ్మా?
మళ్ళీ ఆరైంది కావచ్చు.
ఎన్ని కనబడ్డాయి?
రెండు రెండు
రెండు. ఎంత ఉన్నాయి?
గింత గింత ఇస్తున్నాయి.
ఇంత ఎంత ఎత్తున్నాయా? అంటే పులే నువ్వు ఎట్లా నువ్వు గుర్తుపట్టినావా?
మేము చూసినాం, చూసి మా చాలా మంది చూసి ఇటు పోయినాం అన్నట్టు. మళ్ళా వాళ్ళందరూ శవం కాడికి పోయారు, మేము బలరం కొట్టుకొచ్చినాం అన్నట్టు. బలరం కొట్టుకుని ఇటు వచ్చినాం. ఈడ బలరం కట్టేసి ఈడ మా ఇంకో మంది కూర్చున్నారు అన్నట్టు. ఆడ లేవడ్డాయి, ఇటు బయటకు లేవడ్డాయి రెండు.
ఎంత ఉన్నాయి?
గిత గిత ఎత్తున్నాయి, గింతున్నాయి.
ఎంత ఎంత ఎత్తున్నాయా?
చూసిన నేను కూడా గింతున్నాయి రెండు.
తల్లి కనవాలే, రెండు పిల్లలే కనబడ్డాయి.
తల్లి కనవాళ్ళే రెండు పిల్లలు.
నేను పాలు పిండిన, పాలు పిండి అక్కడికి పోయి చూస్తారు గడ్డేద్దామని వరకు ఆడ బయటకు వచ్చి కూర్చున్నది. ఇది ఏంటో అని మేము వేరే ఉండే అతన్ని ఆయనను పిలిచి అడిగితే అది నిజంగా పులే ఊరుకో అనగానే ఇక పాల క్యాన్ పట్టుకొని ఉరికొచ్చినాం అంతే.
ఎన్ని కనబడ్డాయి?
రెండు పిల్లలు.
రెండు పిల్లలు. తల్లి కనబడలే.
చిన్నయేనా? తల్లి కనవాళ్ళే, చిన్న 5:30, 5:25 అంతే.
ఎన్ని గంటల ప్రాంతాన? 5.
నర్సింహులు అనే అబ్బాయికి బూరుగుపల్లి గ్రామ సమీపంలో గల పంట పొలాల వద్ద చిరుతపులి కనిపించినట్లు అగుపించిందంట. సో వెంటనే విలేజ్లోకి చెప్తే కొందరు వచ్చి చూసిండ్రంట. వాళ్ళకు కూడా ఒక 4-5 మందికి కనిపించిందని చెప్పిండంట. వెంటనే మాకు కూడా సమాచారం ఇచ్చిండ్రు. 6 o'clock అట్లా సమాచారం ఇవ్వగానే మేము వచ్చినాము. బట్ ఇప్పటివరకు అయితే మాకైతే సైట్ అవ్వలేదు ఇంకా అది. సో వీళ్ళందరూ విలేజెస్ భయపడుతున్నారు కాబట్టి మన దగ్గర ఫారెస్ట్ ఆఫీస్లో బోన్ ఉంది. ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి నైట్ అంతా దాని గురించి మనం క్యాప్చర్ అయ్యే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చుట్టుపక్కల విలేజే ఉంది, గ్రామస్తులు తిరుగుతూ ఉంటారు, భయపడతారు కాబట్టి ఇప్పుడైతే నైట్ మేము బోన్ ఏర్పాటు చేసి చూస్తున్నాం.
అంటే ఒకటేనా ఇంకా రెండు మూడు వచ్చినాయి అంటారా?
అంటే ఒక మదరు 2 cubs చూసినట్టు చెప్తున్నారండి. కొంచెం మదర్ సిక్ ఉన్నట్లు ఉంది మేడం, చాలా స్లోగా వాక్ చేస్తుంది. 2 cubs అయితే కన్ఫామ్గా మేము చూసినామని చెప్తున్నారండి.
దగ్గర దగ్గర
ఏమైనా ఆనవాళ్ళు కనిపించినాయి?
ఆనవాళ్ళు అయితే ఇప్పుడు నైట్ టైం కదండి, మార్నింగ్ అవర్స్లో మనకి ఇప్పుడు తడి ఉంటే కనుక వాటి పగ్ మార్కును బట్టి మనం చెప్పొచ్చు అది ఏ జంతువు అనేది చెప్పొచ్చు. అంటే వీళ్ళు చిరుతపులి అంటున్నారు, దాని సైజ్ అంటే పగ్ మార్క్ యొక్క సైజుని బట్టి చిరుతపుల్ల, హైనానా, లేకపోతే మామూలుగా కుక్కల్ని చూసి ఇట్లా అనుకుందా ఏదనేది మనకు మార్నింగ్ కన్ఫర్మ్ అయిపోతుందండి.
ఇది చుట్టుపక్కల ఎక్కడి నుంచి వచ్చి ఉండే.
ఒక 1 week 10 days back నుంచి ఇర్కోడ్లో విలేజ్ పై మన రోడ్ పైన కనిపించిందని చెప్పి మా బీట్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పిండ్రు. సరే వెళ్ళి చూడమ్మా అంటే చూసినా మేడం, నాకైతే ఏం కనిపించలేదు ఆనవాళ్ళని చెప్పిండ్రు. ఈ చుట్టుపక్కలే ఒక 1 కిలోమీటర్ లోపల ఈ 1 week 10 days నుంచి తిరగొచ్చు అని గ్రామస్తులు ఒక మాట చెప్పారనమాట.